ఒక షాప్ ఓనర్ తన దగ్గర ఉన్న అన్ని అక్రోట్లను నీళ్లలో వేశాడు. అతని పక్కనే ఒక పిల్లాడు నిలబడి ఉన్నాడు. షాప్ ఓనర్ చెప్పాడు, పైకి తేలేవి పాడైనవి, కిందికి వెళ్లేవి మంచివి. మైఖేల్ వెంటనే తన నోట్బుక్ తీసుకుని రాయడం మొదలుపెట్టాడు. షాప్ ఓనర్కి అప్పుడు అర్థమైంది, ఈ పిల్లాడు తన ట్రిక్ నేర్చుకోవడానికి వచ్చాడని. వెంటనే అతను మైఖేల్ని చూసి ముందు డబ్బులు ఇవ్వు అన్నాడు. అతను నిశ్శబ్దంగా ఇంటికి వెళ్లిపోయాడు. ఇప్పటినుంచి అన్నీ నేనే నేర్చుకోవాలి అనుకున్నాడు. మైఖేల్ ఒక బ్యాగ్ అక్రోట్లు తీసుకుని ఇంట్లోనే నీళ్లలో వేసి ఎక్స్పెరిమెంట్లు మొదలుపెట్టాడు. రోడ్ పక్కన ఉన్న ఆంటీ ఎలా చేస్తుందో చూశాడు. పక్క ఇంటి ఓనర్ వెనక్కి తిరిగినప్పుడు అతని షుగర్ సిరప్ని కూడా దొంగగా రుచి చూశాడు. ఇంటికి వెళ్లి తన రెసిపీ తయారు చేయడం మొదలుపెట్టాడు. కాని అక్రోట్లు వేసిన వెంటనే అవి పాప్కార్న్లా పేలిపోయి గదిలో అంతా ఎగరాయి. అయినా మైఖేల్ ఆగలేదు. డబ్బు సంపాదించాలి అని ఫిక్స్ అయిపోయింది. కొన్ని రోజుల తర్వాత అతని మొదటి మంచి క్వాలిటీ కాండీ అక్రోట్లు రెడీ అయ్యాయి. ముందు బట్లర్కు టేస్ట్ చేయించాడు. ఇంకో ముక్క అమ్మకు ఇచ్చాడు. ఇంట్లో అందరికీ రుచి బాగుంది. అందుకే మాల్లో ఉన్న స్నాక్స్ ఏరియాలో ఒక చిన్న స్టాల్ రెంట్కి తీసుకున్నాడు. అక్కడ ఎప్పుడూ క్రౌడ్ ఉంటుంది. కాని మైఖేల్కి పగలు స్కూల్ ఉండటంతో స్టాల్ని బట్లర్కి అప్పగించాడు. సాయంత్రం రాగానే ఎక్కువ డబ్బులు ఉంటాయి అని అనుకున్నాడు. కాని కొంచెం తేడాగా అయింది. మొదటి రోజు రోజు వచ్చే బిల్ కూడా రాలేదు. మైఖేల్కి కనిపించింది, ఇతర స్టాల్స్కి క్రౌడ్ ఎక్కువగా వెళ్తున్నారు. అతను బట్లర్కి వాళ్ళు ఏ ట్రిక్స్ చేస్తారో నువ్వు నేర్చుకో అన్నాడు. రెండో రోజు అయితే ఒక్క బాక్స్ కూడా అమ్ముడుపోలేదు. మైఖేల్కి సమస్య ఏమిటో అర్థం కాలేదు. అందుకే మార్కెట్కి వెళ్లి ఇతరులు ఎలా అమ్ముతున్నారో చూశాడు. ఎవరో డిస్కౌంట్ ఇస్తున్నారు, ఎవరో చిన్న గిఫ్ట్స్ ఇస్తున్నారు. కాని అసలైన ఐడియా అతనికి పబ్లిక్ వాష్రూమ్ దగ్గర వచ్చింది. బయట ఒక వ్యక్తి డొనేషన్ అడుగుతుండేవాడు. వాష్రూమ్ నుంచి బయటకొచ్చిన వాళ్ళు రిలాక్స్గా ఉండి వెంటనే డబ్బు ఇస్తున్నారు. అక్కడే టోనీకి ఐడియా వచ్చింది. అతను వెంటనే మాల్కి వెళ్లి భారీ డబ్బులు ఇచ్చి తన స్టాల్ని పార్కింగ్ ఎంట్రీ పాయింట్కి మార్చించాడు. ఇప్పుడు ఇంటికి వెళ్తున్న ప్రతి వ్యక్తి ఒక డబ్బా అక్రోట్లు తీసుకెళ్తున్నాడు. తదుపరి రోజే స్టాల్ ముందు పెద్ద లైన్ పడింది. అయితే ఆనందం ఎక్కువ కాలం నిలవలేదు. మాల్ వాళ్లు నోటీసు పంపారు, అక్రోట్లు కాల్చే మెషీన్ నుంచి వచ్చే పొగ వల్ల సీలింగ్ నల్లబడింది, స్టాల్ తీసేయండి అని. మైఖేల్ దాన్ని దాచడానికి సీలింగ్ పై పెయింట్ చేశాడు. కానీ పెయింట్ కరిగ పడిపోయి ప్రోడక్ట్ల మీదే పడింది. చివరికి అతన్ని మాల్ నుండి తీసేశారు. ఇంటికి వెళ్లి ప్యాకింగ్ చేస్తున్నప్పుడు అమ్మ చెప్పింది, నాన్నగారి కంపెనీ పూర్తిగా దెబ్బతింది, ఇంకొన్ని రోజుల్లో మనం బంధువుల దగ్గర ఉండాలి. మైఖేల్ పాస్పోర్ట్కు అప్లై చేశాడు. కానీ చివరి క్షణంలో మనసు మార్చుకున్నాడు. వెళ్లడం కాదు, ఇక్కడే ఉండి నా బిజినెస్ని మళ్లీ మొదలు పెడతాను అని నిర్ణయించుకున్నాడు.